ప్రపంచంలోనే అతిపెద్ద ఆరోగ్య రక్షణ మిషన్ ఆయుష్మాన్ భారత్ భారత ఆరోగ్య వ్యవస్థలో మార్పు తీసుకొచ్చింది. ప్రతి కుటుంబానికి ఏటా ఐదు లక్షల రూపాయలు వరకు కవరేజ్, ఉచితంగా, క్యాష్లెస్గా, పేపర్లెస్గా దేశవ్యాప్తంగా ఇరవై ఐదు వేలు కంటే ఎక్కువ ఆసుపత్రుల్లో చికిత్స అందిస్తోంది. ఈ పథకం లక్షలాది కుటుంబాలకు ఆర్థిక రక్షణనిచ్చింది. వైద్య ఖర్చుల వలన పేదరికంలో పడిపోకుండా కాపాడింది. ఆయుష్మాన్ భారత్ ఏడు ఏళ్లు పూర్తయిన సందర్భంగా ప్రధాని నరేంద్ర Modi దీన్ని ప్రజారోగ్యంలో నిజమైన విప్లవమని అన్నారు. ఈ పథకం లబ్ధిదారులకు ఆర్థిక రక్షణతో పాటు గౌరవాన్ని కూడా ఇచ్చిందని తెలిపారు. భవిష్యత్ అవసరాలను ముందుగానే ఊహించి ప్రతి ఒక్కరికీ అత్యున్నత నాణ్యత కలిగిన సరసమైన ఆరోగ్య సంరక్షణ అందించడమే ఈ పథకం లక్ష్యమని చెప్పారు. దరఖాస్తు చేసుకోవడానికి వెబ్సైట్కి వెళ్లి ఆధార్, రేషన్ కార్డ్ లేదా మొబైల్ నంబర్తో అర్హత చెక్ చేసుకోండి. అర్హత ఉంటే దగ్గరలోని సిఎస్సి సెంటర్ లేదా ఆసుపత్రి కియోస్క్లో AyushmanCard పొందవచ్చు. అలాగే బెనిఫిషియరీ నహాన్ గోవ్ ఈ వెబ్సైట్ ద్వారా మీ కుటుంబ వివరాలను ఆన్లైన్లో వెరిఫై చేయవచ్చు. ఆ లింకులు డిస్క్రిప్షన్లో ఉన్నాయి.